Hi, welcome back to my channel. It's me Divya. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే మ్యాగీని ఇంకొంచెం హెల్తీగా ఇలాగా టేస్టీగా వెజిటేబుల్స్ అన్నీ వేసి చేసి చూడండి, చాలా బాగుంటుంది. రెసిపీలోకి వచ్చేస్తే ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఒక 3 to 4 tablespoons వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. మీరు తీసుకునే క్వాంటిటీకి తగ్గట్టుగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడైతే 2.5 యూజ్ చేద్దామని నేను 3 to 4 tablespoons చెప్పాను. దీంట్లోనే ఒక చిన్న సైజు ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. చక్కగా ఆనియన్స్ అన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకొని మీ దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ క్యారెట్, బీన్స్ ఇంకా బఠానీ కూడా వేసుకుంటున్నాను అనమాట. సో బఠానీ యాడ్ చేసుకునే వాళ్ళు పచ్చివైతే మాత్రం ఉడికించుకొని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇలాగ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 to 10 minutes పాటు కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్క ఒక మీడియం సైజ్ టమాటాని సన్నగా కట్ చేసి యాడ్ చేసేసుకోండి. ఇది కూడా మంచిగా ఫ్రై అవుతుంది. వెజిటేబుల్స్ మీకు ఇంకేమన్నా కావాలన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. వెజిటేబుల్స్ అన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు కూడా, టమాటా అంతా మగ్గే వరకు కూడా ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కలుపుకుంటూ ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయి కూరగాయ ముక్కలకన్నిటికీ బాగా పట్టేలాగా ఈ విధంగా అయితే వేసుకొని కలుపుకోండి. చక్కగా లో ఫ్లేమ్లో ఒక 2 నుంచి 5 నిమిషాల పాటు కలుపుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోతుంది, ముక్కలకి మంచి ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు దీంట్లోనే మనం మ్యాగీ మసాలా ప్యాకెట్స్ ఉంటాయి కదా, సో మసాలా అంతా కూడా యాడ్ చేసుకోవాలి. మన దగ్గర ఉన్న మసాలా ప్యాకెట్లలో నేను రెండిట్లలో ఒకటి ఇప్పుడు యాడ్ చేశాను, ఒకటి ఫైనల్గా యాడ్ చేస్తాను. దీంట్లోనే కొంచెం ఒక పావు టీ స్పూన్ అంత సాల్ట్, ఒక పావు టీ స్పూన్ అంత కారం కూడా యాడ్ చేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ అయ్యేంత వరకు కూడా మిక్స్ చేసుకోవాలి. వీలైతే ఒక పావు టీ స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోనే కొంచెం అన్ని వాటర్, ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు వాటర్ వేసుకుంటే వెజిటేబుల్స్ అన్నీ కూడా మంచిగా ఈ విధంగా మగ్గుతాయి. ఇప్పుడు దీంట్లో యాడ్ చేసుకోవాలనుకుంటే ఇలాగ పన్నీర్ కూడా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని ఉంటే కనుక, లేదు అంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా పన్నీర్ యాడ్ చేసుకోవటం వల్ల ఫుల్లీ లోడెడ్ వెజిటేబుల్స్ అయితే ఉంటాయి. పిల్లలకి మంచి ప్రోటీన్స్, ఫైబర్స్ అన్నీ వెళ్తాయి అన్నమాట. సో వాళ్ళు ఇష్టంగా తినే మ్యాగీని ఇలాగా కొంచెం హెల్తీగా చేసుకుంటే సరిపోతుంది. నేను చెప్పాను కదా, కొంచెం గరం మసాలాను కూడా యాడ్ చేసుకోండి. ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోండి ఒక్క 2 నిమిషాల పాటు సన్నటి మంట మీద. పన్నీర్ ముక్కలకి ఒక్కసారి మసాలా అంతా పట్టిన తర్వాత సన్నటి మంట మీద ఉంచేసి ఇట్లాగా ముక్కలన్నిటిని కూడా సపరేట్ చేసేసుకొని, ఎందుకంటే నేను ఇక్కడ డైరెక్ట్గా వాటర్ వేసి మ్యాగీని ఉడికిచ్చేస్తాను కాబట్టి పన్నీర్ అనేది ఇది అయిపోతుందని. సో ముక్కల వరకు సపరేట్ చేసుకొని ఇక్కడ ఈ కూరగాయ ముక్కల వరకు ఉంచేసి దీంట్లోనే మ్యాగీకి సరిపడంత వాటర్ యాడ్ చేసుకోవాలి. 1 మ్యాగీకి 1 గ్లాస్ వాటర్ వేసుకోండి, లేదా 200 ml వేసుకుంటే మంచి జ్యూసీ జ్యూసీగా వస్తుంది, మనకి చాలా సాఫ్ట్గా వస్తుంది, బాగుంటుంది. వాటర్ అంతా బాయిల్ అయిన తర్వాత మ్యాగీని ఇట్లాగా కొంచెం పీసెస్ లాగా కట్ చేసి యాడ్ చేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్‌గా అయినా యాడ్ చేసుకోండి. అది మీ ఇష్టం. యాడ్ చేసుకున్నాక మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని మంచిగా కలుపుకుంటూ మ్యాగీ కొంచెం కుక్ అయ్యేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం వాటర్ అంతా ఇదయ్యేంత వరకు కూడా మంచిగా కుక్ చేసుకున్నాక ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్‌ని కూడా యాడ్ చేసేసి ఒక్కసారి మొత్తం కూడా కలుపుకుంటే మనకి పన్నీర్ పీసెస్ అనేది చిదిరిపోకుండా చక్కగా మ్యాగీ తినేటప్పుడు వస్తూ ఉంటాయి. ఫైనల్‌గా మనకి మిగిలిపోయిన మ్యాగీ మసాలా, లేదంటే ఎక్స్‌ట్రాగా మనకి బయట మార్కెట్స్‌లో ఇప్పుడు మ్యాగీ మసాలా ప్యాకెట్స్ దొరుకుతున్నాయి కదా! అవైనా తెచ్చి మీరు యాడ్ చేసుకోవచ్చు. మ్యాగీ మసాలా కొంచెం ఎక్స్‌ట్రాగా యాడ్ చేసుకోవటం వల్ల మనకి టేస్ట్ అయితే మంచిగా వస్తుందనమాట. ఒక్కసారి అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేంత వరకు కూడా ఈ విధంగా లో ఫ్లేమ్‌లో పెట్టేసుకొని, కలిపేసుకొని, ఫైనల్‌గా కొత్తిమీర వేసేసుకొని, ఈ చల్ల చల్లగా ఉన్న వాతావరణానికి వేడి వేడిగా పిల్లలకి గానీ, పెద్దవాళ్ళకి గానీ ఇలా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందనమాట. ఎందుకంటే ఇందుట్లో ఉన్న వెజిటబుల్స్ అన్నీ కూడా మంచిగా తినడానికి బావుంటాయన్నమాట. నార్మల్‌గా తినే కన్నా ఇలాగ ప్రిపేర్ చేసుకొని తినండి. ఎంతో tasty and healthy వెజ్ loaded Maggi recipe చూసేసారు కదా! ఈరోజు రెసిపీలో మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.